నమస్తే, నేను ఇందు. త్రివిక్రమ్కి బన్నీ హ్యాండ్ ఇవ్వడంతో రామ్ చరణ్ త్రివిక్రమ్ గారికి బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అప్పాజీ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి త్రివిక్రమ్కి బన్నీ హ్యాండ్ ఇవ్వడంతో రామ్ చరణ్ గారు త్రివిక్రమ్ గారికి ఒక బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఏ రకంగా చూడొచ్చు సార్ దీన్ని?
అంటే ఇప్పుడు త్రివిక్రమ్కి బన్నీ హ్యాండ్ ఇవ్వడం అంటే ఇప్పుడు అతను అట్లీతో సినిమా చేస్తున్నాడు.
అవును.
అలా అని ఇప్పుడు రామ్ చరణ్ బంపర్ ఆఫర్ ఇచ్చారని చెప్పి ఇప్పుడు నువ్వు అంటున్నావు. కానీ ఆ రామ్ చరణ్ ఆల్రెడీ ఇప్పుడు పెద్ది అనే సినిమా చేస్తున్నాడు.
ఓకే.
ఆ సినిమా అయిన తర్వాత ఇమీడియట్గా సుకుమార్ సినిమా చేయాల్సింది ఉంది. అది ముందే కమిట్మెంట్, ఎప్పుడో ఇచ్చిన కమిట్మెంట్.
ఓకే.
మరి పెద్ది సినిమా తర్వాత సుకుమార్ సినిమా రెండు చేయడానికి కనీసం 2 సంవత్సరాలు పడుతుంది. మరి ఇది మన బన్నీ అట్లీ సినిమా ఒక 6 నెలల్లోనో 8 నెలల్లోనో అయిపోయే అవకాశం ఉంది. అంటే అతని వరకు షూటింగ్ పార్ట్ వరకు చేసుకుంటే పోస్ట్ ప్రొడక్షన్ అది తర్వాత వాళ్ళు చేసుకుంటారు కాబట్టి ఒక 6 నెలల్లోనో 8 నెలల్లోనో త్రివిక్రమ్ సినిమాకి డేట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
మరి దాన్ని వదులుకుని ఇప్పుడు రామ్ చరణ్ తర్వాత 2 సంవత్సరాల వరకు ఆగి రామ్ చరణ్ ఇచ్చిన అవకాశాన్ని త్రివిక్రమ్ తీసుకుంటాడని మనం ఎలా అనుకుంటాం కదా.
అవును.
అయితే ఎప్పుడైతే బన్నీ త్రివిక్రమ్తో చేయాల్సిన సినిమా త్రివిక్రమ్ ప్లేస్లో అట్లీ డైరెక్షన్లో సినిమా చేస్తున్నాడు, అప్పటి నుంచి ఈ ఊహాగానాలు రకరకాల కథనాలు అన్నీ వస్తున్నాయి. ఈవెన్ వెంకీతో సినిమా చేస్తున్నట్టు కూడా ఇంచుమించు అఫీషియల్గా చిన్న ఇన్ఫర్మేషన్ కూడా మనకి వచ్చింది. ఎందుకంటే వెంకీ త్రివిక్రమ్ కాంబినేషన్లో ఆయన డైరెక్టర్గా కాకపోయినా త్రివిక్రమ్ రైటర్గా వెంకీ సినిమాలు మల్లీశ్వరి కానీ, నువ్వు నాకు నచ్చావు కానీ, ఇలాగా అసలు హిలేరియస్ ఎంటర్టైనర్స్ వచ్చాయి.
ఓకే.
ఆ సినిమాల సక్సెస్లో కూడా కీలక పాత్ర డైలాగ్ రైటర్గా త్రివిక్రమ్దే కాబట్టి మళ్ళీ వీరిద్దరు కాంబినేషన్లో సినిమా వస్తే చాలా బాగుంటుందని చెప్పి అందరూ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అందువల్ల కూడా మంచి క్రేజ్ వచ్చింది ఆ సినిమాకి.
ఓకే.
పైగా వెంకటేష్ హారిక హాసిని వాళ్ళకి ఎప్పుడో ఒక సినిమా కమిట్మెంట్ ఉందనేది ఒక వార్త. కాబట్టి వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని త్రివిక్రమ్ సినిమా ఇప్పుడు ఇమీడియట్గా బన్నీ చేయలేకపోతున్నాడు కాబట్టి ఆ ప్లేస్లో వెంకటేష్ సినిమా తెర మీదకి వచ్చింది, మనం వచ్చిందన్న వార్తలు మనం చూసాము.
ఓకే.
ఇప్పుడు వెంకటేష్ కాదు త్రివిక్రమ్ సినిమాలో ఇప్పుడు రామ్ చరణ్ నటించే అవకాశం ఉందని చెప్పి, అంటే ఇది ఎలాగంటే త్రివిక్రమ్కి బాగా సన్నిహితం మన power star Pawan Kalyan.
సరే. అవును.
Power star Pawan కళ్యాణ్కి త్రివిక్రమ్ బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి పవర్ స్టార్ ఒక మాట చెప్తే ఇప్పుడు మన రామ్ చరణ్తో సినిమా చేయొచ్చు కదా అని ఆయన చెప్పు ఉండొచ్చు.
అవును. అవును. రామ్ చరణ్.
ఇప్పుడు బన్నీ కోసం రాసుకున్న కథ వెంకటేష్కి సూట్ అవ్వకపోవచ్చు, కానీ రామ్ చరణ్కి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇద్దరు ఒకే పర్సనాలిటీ పరంగా కానీ, ఇమేజ్ పరంగా కానీ, ఏజ్ పరంగా కానీ ఒకే ఇది కాబట్టి, సిమిలారిటీస్ ఎక్కువ ఇది కాబట్టి బన్నీ కోసం రాసుకున్న కథ హ్యాపీగా చెర్రీతో చేయొచ్చు.
అవును.
కానీ ఇందా చెప్పా కదా, ఇప్పుడు పెద్ద సినిమా అవ్వడానికే ఇంకా చాలా టైం పడుతుంది, ఇంచుమించు ఒక 1 year అలాగా పడుతుంది.
అవును. అవును.
దాని తర్వాత ఒకవేళ సుకుమార్ సినిమా ఏదైనా హోల్డ్లో పెడితే అది ఇంకా స్క్రిప్ట్ అది ఇంకా అవ్వలేదు కాబట్టి ఇంకా టైం పడుతుంది అనుకుంటే అప్పుడు ఈ సినిమా ఈ కాంబినేషన్ మెటీరియలైజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
సార్ మరి అంటే త్రివిక్రమ్కి బన్నీ హ్యాండ్ ఇచ్చారన్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అంటే వీళ్ళిద్దరికి ఏమన్నా అంటే ఏమన్నా గొడవలు ఉన్నాయంటారా, లేకపోతే అంతకుముందు బన్నీకి జరిగిన సిచ్యువేషన్స్ కూడా దీనికి ఏమైనా కారణం అని చెప్పచ్చా? ఏ రకంగా చూడొచ్చు అంటారు?
ఏం లేదు, అంటే అసలు గొడవలు ఉండడానికి అవకాశం ఉంది. ఇప్పుడు బన్నీ త్రివిక్రమ్ కాంబినేషన్లో ఫస్ట్ వచ్చిన సినిమా జులై, చాలా పెద్ద హిట్.
అవును అవును.
ముఖ్యంగా కమర్షియల్గా హిట్ అన్నది పక్కన పెడితే బన్నీకి ఒక మాస్ ఇమేజ్ రావడానికి దోహదపడినటువంటి సినిమా జులై. అంతకుముందు కూడా కొన్ని దేశముదురు, లేదంటే వినాయక్ తీసిన బన్నీ, ఇటువంటి సినిమాలు అతనికి మాస్ ఇమేజ్ ఇచ్చినప్పటికి కూడా జులై తోటి అతనికి ప్రాపర్ ఇమేజ్ వచ్చేసింది. ఒక కమర్షియల్ హీరోగా పెద్ద సినిమాలు చేయగలిగే స్టామినా ఉంది ఇతనికి అని ఇది వచ్చింది.
అవును.
ఆ తర్వాత వచ్చినటువంటి సన్ ఆఫ్ సత్యమూర్తి కూడా ఒక మోస్తరుగా మంచి విజయం సాధించిందని చెప్పవచ్చు.
అవును.
ఇంకా ఈ రెండు సినిమాల తర్వాత వచ్చిన అలవైకుంఠపురంలో అతిపెద్ద విజయం సాధించింది. అంటే ఈ పుష్పకు ముందు బన్నీ కెరీర్లోనే biggest hit, Industry hit కూడా.
okay.
బాహుబలి తర్వాత మొత్తం రికార్డులన్నీ బ్రేక్ చేసినటువంటి సినిమా అలవైకుంఠపురంలో.
అవును.
ఇంకా వాళ్ళిద్దరి మధ్య క్లాష్ రావడానికి అవకాశం ఎక్కడ ఉంటుంది? వరుసగా తనకి ఇన్ని హిట్లు ఇచ్చిన డైరెక్టర్ తోటి బన్నీ మంచి రిలేషనే కదా మెయింటైన్ చేస్తాడు.
అవును. అవును.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ సినిమా త్రివిక్రమ్తో సినిమా అనుకున్న టైంకి బన్నీ ఇమేజ్ వేరు, తర్వాత పుష్ప 2 వచ్చిన తర్వాత బన్నీకి వచ్చిన ఇమేజ్, అతను పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు.
అవును.
ముఖ్యంగా నార్త్ ఇండియాలో ఆ పుష్పరాజ్ అనే పాత్ర చాలా వైల్డ్గా వెళ్ళిపోయింది, జనాల్లోకి చొచ్చుకుపోయింది. అటువంటి సినిమా తర్వాత త్రివిక్రమ్ సినిమా, త్రివిక్రమ్ అంటే ఎంత లేదన్నా క్లాసిక్ టచ్ ఉంటుంది అతని సినిమాలో.
అవును. అవును.
మరి తెలుగులో ఓకే, కానీ అక్కడ నార్త్ ఇండియాలో అది ఈ త్రివిక్రమ్ క్యారెక్టరైజేషన్ కానీ త్రివిక్రమ్ కైండ్ ఆఫ్ మూవీని అక్కడ యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే మీమాంసలో ఈ అనుకోకుండా అట్లీ సినిమా ఆఫర్ వచ్చినప్పుడు దాన్ని పక్కన పెట్టి ఈ సినిమాని ఓకే చేయడం జరిగింది.
ఓకే.
ఈ అట్లీ సినిమా కూడా యాక్చువల్గా బన్నీతో అనుకున్న సినిమా కాదు, ముందు నుంచి బన్నీతో చేద్దామని అట్లీ ప్రిపేర్ అయ్యి చేసుకున్న ఇది కాదు. యాక్చువల్గా అతను సల్మాన్ ఖాన్ తోటి చేయాల్సిన సినిమా అది.
ఓకే.
అంటే సబ్జెక్ట్ అది చాలా వరకు మార్పులు చేర్పులు చేసి ఉంటారు. ఎందుకంటే సల్మాన్ ఖాన్ అనేవాడు 50+లో ఉన్నాడు, 60 దగ్గరలో ఉన్నాడు. బన్నీ అలా కాదు కదా. కాబట్టి సబ్జెక్ట్ పరంగా కొన్ని క్యారెక్టరైజేషన్ పరంగా కొన్ని మార్పులు చేర్పులు చేసే ఉంటారు. కానీ ఎప్పుడైతే ఆ సినిమా క్యాన్సిల్ అయ్యి సల్మాన్ ఖాన్తో చేయాల్సిన సినిమా క్యాన్సిల్ అయ్యి బన్నీకి ఆఫర్ వచ్చిందో, అతను అట్లీ అతనికి వరుసగా అతని హిట్లు ఉండడం, అంతకుముందు షారుఖ్ ఖాన్తో అతను చేసినటువంటి సినిమా చాలా పెద్ద హిట్ అవ్వడం, జవాన్, ఈ కారణాల వల్ల వాళ్ళు అట్లీ ప్రాజెక్టుకి మొగ్గు చూపించారు. దీని తర్వాత ఇది హోల్డ్లో పెట్టిన మాట వాస్తవం.
ఓకే.
ఆ క్రమంలో త్రివిక్రమ్ శ్రీనివాస్ కొంత ఫీల్ అయ్యి ఉండే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే తనేమి ఆర్డినరీ డైరెక్టర్ కాదు కదా, పెద్ద పెద్ద హిట్లు ఇచ్చిన పవన్ కళ్యాణ్కి ఏంటది అత్తారింటికి దారేది లాంటి ఒక మెగా హిట్, అలాగే అల్లు అర్జున్కి హిట్లు, ఎన్టీఆర్తో అరవింద సమేత, ఇలా పెద్ద పెద్ద హిట్లు ఇచ్చినటువంటి ఒక డైరెక్టర్ని అలా కాదు నువ్వు ఆగు అందాక ఈ సినిమా చేస్తాము తర్వాత మనం చేద్దామంటే డెఫినెట్గా ఫీల్ అవుతాడు.
అవును అవును అవును. సార్ మనం చూసుకుంటే అంటే బన్నీకి అండ్ రామ్ చరణ్కి కొన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉన్న విషయం మనకు తెలిసిందే ఈ నేపథ్యంలో, ఈ మధ్యలో. సో దీనికి సంబంధించి త్రివిక్రమ్ గారు ఏమన్నా యూటర్న్ తీసుకున్నారని చెప్పొచ్చు అంటారా? ఏమంటారు?
అలాగే ఉండదు వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఇది. త్రివిక్రమ్ సంబంధం ఏంటి, తను ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు మన ఇండస్ట్రీలో అందరూ ఇప్పుడు ఏదైతే థియేటర్ల గురించి మాట్లాడుతున్నారో ఇంకా ఎక్కువగా మాట్లాడుతున్న ఇదేంటంటే హీరోలు, మన హీరోలు సంవత్సరానికి ఒక సినిమా, 2 సంవత్సరాలు ఒక సినిమా చేస్తున్నారు, దానివల్ల థియేటర్లు మూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ అప్పట్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, ఈవెన్ చిరంజీవి వాళ్ళు సంవత్సరానికి 5-6 సినిమాలు చేసేవాళ్ళు, థియేటర్లో కలకలలాడుతుండేవి. కాబట్టి హీరోలు సంవత్సరానికి కనీసం పెద్ద హీరోలు 2 సినిమాలు చేయాలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు మనం ఎన్టీఆర్ తీసుకో, ఇప్పుడు మహేష్ బాబు ఉంది, మహేష్ బాబు గుంటూరు కారం వచ్చి సంవత్సరం దాటిపోయింది, ఇంకో 2 సంవత్సరాల తర్వాత కానీ సినిమా వచ్చే అవకాశం కనిపించట్లేదు. ఎన్టీఆర్ దేవరా వచ్చి ఎంతకాలం అవుతుంది, రేపు ఇది వారు వచ్చేంత వరకు సినిమా లేదు, వారు తర్వాత మళ్ళీ ప్రశాంత్ నీల్ సినిమా వచ్చేంత వరకు, ఇలాగా మన పెద్ద హీరోలు సంవత్సరానికి ఒక సినిమా కూడా రాని పరిస్థితుల్లో పెద్ద హీరోలు సంవత్సరానికి కనీసం 2-3 సినిమాలు చేయాలనే డిమాండ్ ఉంది.
అవును.
ఇప్పుడు త్రివిక్రమ్ బన్నీతో చేయాల్సిన సినిమా అది వెంటనే పట్టాలు ఎక్కకపోవడం వల్ల అతను ఖాళీగా వరుసగా ఇంకో సంవత్సరం 2 సంవత్సరాలు వెయిట్ చేయడు కదా. కాబట్టి ఎవరైతే అందుబాటులో ఉన్నారో, ఎవరైతే తనతో తన డైరెక్షన్లో సినిమా చేయడానికి ముందుకు వస్తారో వాళ్ళతో చేయడానికి జనరల్గానే అతను ప్రిఫరెన్స్ ఇస్తాడు. అంతే తప్ప వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఏదైతే చిన్న క్లాష్ ఉందో దానికి దీనికి సంబంధం ఉంటుందని చెప్పి నేను అనుకోవట్లేదు.
ఓకే ఓకే సార్, నమస్తే.
ఓకేనా.